శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే మంగళవారం, ప్రత్యేకమైన మంగళవారం, చాలా బలమైన మంగళవారం. ఎందుకంటే ఈరోజు ద్వాదశి తిథి ఉంటుంది. పౌర్ణమికి ప్రత్యేకమైన శక్తివంతమైన రోజుగా ముందు రోజు నుంచే మనకు అదృష్టానికి తులారాశి కలిగించే రోజుగా మనం గుర్తించాలి. ఈరోజు మొట్టమొదట రాశి నిన్నటి రాశి కన్నా కూడా ఈరోజు రాశ్యాధిపతి చంద్రుడు మనకు ఏడవ రాశిలోకి అశ్విని నక్షత్రం అలాగే మేషరాశిలోకి చేరారు. ఈరోజు ఆ అశ్విని నక్షత్రం మేషరాశిలోకి వచ్చినప్పుడు తులారాశికి ఏడవ రాశిగా ఉండబోతున్నది. మనం ఈరోజు అనుకున్న కార్యక్రమాలన్నీ చాలా ప్రత్యేకంగా విజయ అవకాశాలు, కష్టాల్లో నుంచి ఊపిరి పీల్చుకున్నారు. నిన్నటి రోజు కన్నా ఈరోజు శుభ శాతం చాలా శక్తివంతంగా ఉంది. ఎందుకంటే చంద్రుడు మనకు 0 రాశిలో నుంచి ప్రారంభమవుతారు. ఎందుకంటే మామూలుగా మనం జీతాలు తీసేటప్పుడు 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కష్టాలు అనేది తెలియకుండా వెళ్తుంది. 20వ తారీఖు నుంచి 30వ తారీఖు ఎప్పుడు మనకు పూర్తవుతుందా అని అనుకునే రోజులాగే మేషరాశి నుండి మీనరాశికి వచ్చేటప్పటికి చాలా ఇబ్బందులు పడ్డాం గత 3 రోజులుగా. ఈరోజు ఊపిరి పీల్చుకుంటారు, శక్తివంతంగా అడుగులు వేయడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు కోర్టు కేసుల్లో తీర్పు వన్ సైడ్ రావడం జరగబోతుంది. ఆస్తి తగాదాలు తగ్గిపోతాయి, ధన సంపాదన రెట్టింపు సంఖ్యలో వస్తుంది, ఉద్యోగంలో విజయం పొందుతారు, ఆరోగ్యపరమైన మెరుగైన ఫలితం వస్తుంది. చాలా అదృష్ట దినంగా ఈరోజు ఉండబోతుంది. మొట్టమొదట రోజు ఈ రోజు ప్రారంభమయ్యే అదృష్టం ఇంకా రాబోయే రోజుల్లో ప్రతిరోజు కనిపించే అవకాశం మీకు కలిగిస్తుంది. ప్రత్యేకంగా ఎప్పుడైనా కానీ నక్షత్ర బలం కానీ చంద్రుడి యొక్క బలం కలిగితే శక్తివంతం అవుతుందనేది మీరు గుర్తించుకోవాలి. ఈరోజు మీరు కార్యసిద్ధి పనుల్లో జాగ్రత్తగా అడుగులు వేస్తారు. ఈరోజు కుటుంబపరమైన విషయాలు, తనపరమైన విషయాల్లో లోటుపాట్లు చూసుకోగలుగుతారు. ప్రత్యేకమైన దృష్టితో పిల్లల చదువు, విద్య చాలా జాగ్రత్తగా అడుగులు వేసి వాళ్ళని విజయానికి మీరే సహాయ సహకారం అందించే అవకాశం ఉంటుంది. ఈరోజు అనుకున్న కార్యక్రమాలన్నీ చాలా ప్రత్యేకతంగా అడుగులు వేస్తూ ముందుకు తీసుకొని వెళ్తారు. అలాగే ఉద్యోగస్తులకి ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి చాలా వరకు శుభాన్ని కలిగించే రోజుగా ఈరోజు ముందడుగు వేస్తారు. ఎందుకంటే శుభం అనేది